Hi and welcome to Alina's world. నేను ఈరోజు కోడి పులావ్ని ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, చూడగానే నోరూరించే ఈ కోడి పులావ్ ఎలా చేశాను అని మీకు తెలుసుకోవాలని ఎగ్జైటింగ్గా ఉందా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, మిస్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్ తప్పకుండా చేయండి. ఈ పులావ్ కోసం నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను. ఇంకా హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను అనమాట. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకున్నాను. ఇంకా తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఒక 2 పెద్ద టొమాటోస్ని కూడా తీసుకున్నాను. వాటన్నింటినీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఒక పెద్ద పాత్రని తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని తీసుకోవాలి. ఇంకా నేను ఒక టీ స్పూన్ అంత నెయ్యి కూడా యాడ్ చేశాను టేస్ట్ కోసం. మీకు నెయ్యి నచ్చకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని నెయ్యి స్కిప్ చేసుకోవచ్చు. దాని తర్వాత టేస్ట్ కోసం నేను కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా తీసుకున్నాను. ఇంకా మీకు డ్రై ఫ్రూట్స్ అనేవి ఇష్టంగా తింటారు అనేటట్టయితే బాదాం, పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలాస్ ఏమైనా ఉన్నాయంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఇక్కడ బిర్యానీ ఆకు, లవంగము, చెక్క మాత్రమే వేసాను. దాని తర్వాత ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. దాంతోపాటు కసూరి మేతిని కూడా వేసి మంచిగా వీటిని సార్ట్ అవుట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఆనియన్స్ వచ్చేసి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. దాని తర్వాత పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ని కూడా వేసి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి ఈ పేస్ట్ని. దాని తర్వాత కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ మసాలా అంతా మంచిగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో ఇక్కడ టొమాటోస్ని కట్ చేసి పెట్టుకున్న మనం టొమాటోస్ని వేసుకోవాలన్నమాట. నేనైతే 2 పెద్ద టొమాటోస్ని తీసుకున్నాను. వాటిని కూడా బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో, అంటే ఈ మసాలాలో. అవి కూడా మంచిగా మెత్తగా అయిన తర్వాత మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చికెన్ అంతటిని యాడ్ చేసుకున్న తర్వాత నాకైతే ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు అయితే సరిపోయింది. ఉప్పు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసుకున్నాను నేను ఇందులో. పెరుగును యాడ్ చేసిన తర్వాత బాగా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మెత్తగా ఉడికించుకోవాలి. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఆ తర్వాత ఇలా ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. మనం వేరే గిన్నెలో ముక్కలన్నీ తీసేసుకొని మసాలాలో మనకు రైస్కు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ రైస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో నేను 3.5 గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. దాని తర్వాత మనం కడిగి పెట్టుకున్న 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దాని తర్వాత ఇలా రైస్ ఒక 70% వరకు కుక్ అయిన తర్వాత ఇంకొంచెం వాటర్ మిగిలి ఉంటుంది. ఈ స్టేజ్లో మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ ఉడికించిన చికెన్ని ఇందులో కొంచెం కొంచెంగా అక్కడక్కడ వేసుకుని దమ్ ఇచ్చుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా ఇలా యాడ్ చేసుకోవాలి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని ఒక 2 పించెస్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కలర్ని ఇంకా మూత పెట్టి దీనికి ఒక 15 మినిట్స్ వరకు దమ్ ఇవ్వాలి. మధ్యలో ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. అంటే దమ్ ఎక్కడైనా ఇంకా కొంచెం పలుకులుగా ఉన్నా కూడా రైస్ అనేది ఈవెన్గా దమ్ ఇవ్వడానికి ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు దమ్ చేసుకుంటే ఎంతో చక్కని గుమగుమలాడే ఇంకా డిఫరెంట్ స్టైల్లో మన చికెన్ పలావ్, I mean కోడి పులావ్ అనేది సిద్ధమవుతుంది. అంతేనండి. మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.